మాత్రే నమః. కంద దీపం ఎలా పెట్టాలి అంటే ముందుగా కంద కడిగి ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలండి. ఆ తర్వాత ఇలా లోతుగా ఒక ప్రమిదలాగా కట్ చేసుకోవాలి. అయితే ఎవరు పెట్టొచ్చు అంటే ఆసక్తి కలవారు, అమ్మ యందు ఆపేక్ష కలవారు, సమస్యలు ఇబ్బందులు కోరికలు తీరాలి అనుకునేవారు ఎవరైనా పెట్టవచ్చు. అదే పంచమి రోజున ఎందుకు పెట్టాలి అంటే అమ్మ పంచమి దండనాయిక, పంచ తన్మాత్రశాయిక, పంచమి పంచభూతేషి పంచ సంఖ్యోపచారిణి కదండి అమ్మవారు. కాబట్టి పంచమి రోజు అమ్మవారికి, వారాహి అమ్మవారికి మనం కంద దీపం పెట్టడం వల్ల సర్వదా శ్రేయోదాయకం. అయితే బహుళ పంచమికే పెట్టాలండి. అందరూ చాలామంది శుక్రవారం నాడు కందదీపం పెడతారు, కానీ వీడియోల కోసం హైకుల కోసం కాదు, విధి విధానాలతో అయితే మటుకు పంచమి రోజు మాత్రమే వారాహి అమ్మవారికి మాత్రమే కందదీపం పెట్టాలి విధిగా. అయితే మనము ఎప్పుడైతే మనం కందదీపం పెట్టామో విధిగా మినపగారెలు నైవేద్యం పెట్టాలి. ఎందుకంటే మినపగారెలు మాంసంతో సమానము, అమ్మవారికి బలి ఇవ్వాలి అని చాలామంది అంటూ ఉంటారు కదండి. సంస్కృతంలోని మన వేదాల్లోని ఇలా ఉంది, మనము బలులు ఇవ్వని పక్షంలోని మినపగారెలు మనం నైవేద్యంగా పెడితే బలి ఇచ్చినంత ఫలితం అంటుంటారు. ఉగ్రదేవతలకి ఎప్పుడు కూడా దుర్గా అమ్మవారికి కూడా మినపగారెలు, తర్వాత కాలభైరవ స్వామికి కూడా మినపగారెలు విధిగా నైవేద్యం పెట్టాలి. మనం కాశీకి వెళ్ళొస్తే కంపల్సరీ మనం భైరవుడికి పిలిచి మనం ఎలా మినపగారెలు మనం వేస్తామో అలాగే అమ్మవారికి కూడా విధిగా కందదీపం పెట్టేటప్పుడు మటుకు మినపగారెలు, అందులో తీపి గారెలు చేయవచ్చు, చప్పని గారెలు కూడా పెట్టవచ్చు. తేనె వేసి చేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసి తీపి గారెలు చేసుకోవచ్చు. అయితే ఇదిగోండి, నేను ఇక్కడ అమర్చుకొని పెట్టుకున్నాను కదా కందదీపం. ఆ కందదీపం ఆ రోజు రాత్రి నేను చూసి చేసిన పూజ విధానాలతో నేను వీడియో అయితే తీయడం అవ్వలేదు. కానీ పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీస్తే నాకు చాలా అంటే చాలా అమ్మవారు చాలా కలగా కనిపించారు. కానీ మార్నింగ్ లేచి చూస్తే ఆ వీడియో డిలీట్ అయిపోయిందండి. అసలు మామూలుగా రికార్డ్ అవ్వలేదేమో అనిపిస్తుంది నాకైతే. కరెక్ట్గా అదే సమయానికి అవ్వడం ఏంటో నాకు అర్థం కాలేదు. అమ్మవారైతే అసలు రెండు కళ్ళు చాలలేదు చూడటానికి, అంత చక్కగా అనిపించింది ఆ రోజు. అయితే కందదీపంలోని నెయ్యి అయితే పూర్తిగా అయిపోయిందండి మరుసటి రోజుకి.
అక్కడ చిన్న మొగ్గలా కూడా వేసింది. వీడియోలో తీయడానికి అవ్వలేదు, అది సరిగా కనిపించట్లేదు. అన్నీ కూడా బాగా కనిపించవు కదండి అంత క్లారిటీగా. చూడండి, అసలు మొగ్గ వేయటం ఏంటి, దీపంలో పువ్వు వేయడం ఏంటి అని మీకు సందేహం రావచ్చు. ఈ వీడియోకి ఇంకో వీడియో జత చేసి పెట్టాను చూడండి. అందులో దీపంలోని చిన్న మొగ్గలాగా ఉంటుంది. మనకి ఎప్పుడైతే పూజ ఫలించింది లేకపోతే ఏమైనా తేడాలు వచ్చాయి అనేది దీపమే చెప్పేస్తుందండి. మనం అఖండ దీపం పెడతాం కదండి, నియమనిష్టిగా ఉండాలి, తర్వాత చాలా నిష్ఠగా ఉండాలి. ఏదైనా చిన్న తేడా వచ్చిందంటే దీపం మనకి చెప్తుంది ఏ రకంగా చేశారు, ఏం చేశారు అనేది. ఇదిగోండి, ఆ రోజు మరుసటి రోజు ఉదయం తీసిన వీడియో, పంచమి మరుసటి రోజు తీసిన వీడియో. రాత్రి పూజ చేస్తాం. ఎప్పుడు కూడా కంద దీపం రాత్రిపూట పెట్టాలి. రాత్రిపూట పెడితే దాని పవర్ వేరు. వారాహి అమ్మవారికి రాత్రి కదా మనం చేస్తాము. కందదీపం కూడా రాత్రిపూటే పెట్టాలి. రాత్రి 8 దాటిన తర్వాత పెట్టాలి. పెట్టి అమ్మవారికి మనకు తెలిసినవి మనకు వచ్చినవి అన్నీ చక్కగా స్తోత్ర పారాయణ చేసుకొని మనం తరించడమే. కానీ చాలా బాగుంటుందండి కందదీపం పెట్టడం వల్ల. చూడండి, పూర్తిగా నెయ్యి అయితే అయిపోయింది. మరుసటి రోజు ఇదిగోండి నువ్వుల నూనెతోని పెట్టాను కదా జ్యోతి అఖండ దీపం, అందులో చూడండి మీకు చూపిస్తాను. చూసారా అమ్మ చక్కగా లోపల మొగ్గ ఎలా వేస్తుందో. అలాగా మనం నవరాత్రులు అయిపోయిన తర్వాత మనం ఎప్పుడైతే ఉద్వాసం చెప్పేస్తామో అక్కడ నుంచి మరి అందులో ఆయిల్ వెయ్యము. నేనైతే అమ్మవారిని కదపను, జ్యోతి వెలిగినంత వరకు నేను అమ్మవారిని కదపను. నవరాత్రులు పూర్తయిన తర్వాత జ్యోతిలో మరి పూజ అయిపోయిన తర్వాత మరి ఆయిల్ వేయను, అలా ఉంచేస్తాను. అలా చక్కగా చిన్న మొగ్గలాగా స్టార్ట్ అయ్యి అలాగ ఒక పువ్వులాగా తయారవుతుంది. అప్పుడు మనకు అనిపిస్తుంది అమ్మవారు సంతోషించింది, సంతృప్తి చెందింది మన పూజకి అని కదండి. శ్రీమాత్రే నమః.